హలో అండి, welcome to Divya reviews. ఎలా ఉన్నారు అందరూ? ఇక ఇక్కడ చూస్తున్నారా, ఉగాది అయితే స్టార్ట్ అయిందండి మా ఉగాది. ఇక మా ఉగాది పండుగ రోజు మేము ఏమేం చేసాము, మా ఇంటి ఉగాది ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. మీరందరూ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక ఉగాది అనగానే అందరికీ గుర్తొచ్చేది ఉగాది పచ్చడి, అలాగే గుమ్మాలకు మామిడికాయ తోరణ, మామిడి ఆకు తోరణాలు అండ్ వేప పువ్వు కూడా కంపల్సరీ కదండి. ఇక మనమైతే ఇక తెలుగు వాళ్ళం, తెలుగు సంవత్సరం, కొత్త తెలుగు సంవత్సరం ఆది, దాన్నే మనం ఉగాది అంటాం కదండి. ఇక తెలుగు సంవత్సరాది అంతా కూడా శుభమే జరగాలి, అందరికీ మంచి జరగాలి, అలాగే అందులో మేము ఉండాలి అని చెప్పి ఇక ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తాం కదండి. ఇక ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఆరు రుచులతో కూడిన ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ అయిందనమాట. ఆ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇక ముందుగా దేవుడికి నైవేద్యంగా ఉగాది పచ్చడి అలాగే సేమియా అయితే ప్రిపేర్ చేసామన్నమాట. సేమియా ఇంకా ఉగాది పచ్చడితో దేవుడికి నైవేద్యం పెట్టేసామన్నమాట. ఇక అదిగోండి మా పూజ అయితే కంప్లీట్ అవుతుందనమాట. దేవుడికి సమర్పించిన తర్వాత ఇక కొబ్బరికాయ కొడితే ఇక పూజ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ తరువాత ఇక పెద్దలకు కూడా పెట్టుకోవాలి కదండి. ఇక పండుగ రోజు మనం ఏమేం పెడతామా అని ఎదురు చూస్తూ ఉంటారు కదా, అందుకోసం దేవుడికి పూజ అయితే అయిపోయిన తర్వాత మనం పెద్దలకు కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఇక మేమైతే మా నాన్నగారికి అయితే పూజ చేసామన్నమాట. ఇక మా పూజ ఇక్కడ దేవుడి దగ్గర పూజ అయిపోగానే ఇక మా నాన్నగారి దగ్గర మేము దీపాలు అయితే వెలిగించాము. ఆ తర్వాత ఇక ప్రసాదం కూడా సమర్పించామన్నమాట. ఆ తర్వాత ఆఫ్టర్నూన్కి నాన్ వెజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నామండి. ఇక ఆ తర్వాత ముందు రోజుగానే మా అక్క పిండి, దోశ పిండి ఇంకా పూర్ణాల పిండి రెడీ చేసి పెట్టారనమాట. ఇక దాంతో పూర్ణాలు కూడా వేసుకున్నాము. అలాగే ఇక అలసందలు మినపలు కలిపిన గారెలు కూడా చేసుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ ఇదిగోండి మా నాన్నకైతే పూజ అయితే చేసేసామన్నమాట. ఇక అంతా పూజ అయిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళి ఇక రిలాక్స్ అయ్యి టిఫిన్ అయితే చేసేసామండి. అదిగోండి ఇక రెడీ చేసిందనమాట ఇక మా మా సిస్టరు. అలాగే ఇక మామిడికాయ పులిహోర అందరూ కామన్గా చేసుకుంటారు కదా నిమ్మకాయ పులిహోర, కానీ ఈ సీజన్లో మామిడికాయ పులిహోర ఫేమస్ కదా. ఇక మామిడికాయ పులిహోర, సేమియా, పూర్ణాలు, అలాగే గారెలు, అలాగే వాటిలోకి చికెన్ కర్రీ, వైట్ రైస్, అలాగే టమాటో పప్పు కూడా ప్రిపేర్ చేశారనమాట. చాలా బాగా వచ్చాయన్నమాట అన్నీ కూడా. అందరం కలిసి ఇలా పండుగలప్పుడే కదండి ఎంజాయ్ చేస్తాము. పండుగలప్పుడు ఇలా అందరం కలిసి కూర్చుని తింటే ఆనందమే వేరు కదండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, తండ్రి కొడుకు రెడీ అయ్యారనమాట. వాళ్ళిద్దరు మాత్రం ముందే తినేశారండి. ఇద్దరు ఇండివిజువల్గా కూర్చొని హాయిగా తిన్నారనమాట. యాక్చువల్గా మా వారు కూడా ఇక నాన్ వెజ్ తినట్లేదనమాట. కొంచెం మొన్ననే ఫీవర్ వచ్చింది, అందుకని చెప్పి నాన్ వెజ్ తినట్లేదు, అందుకని వెజ్ తింటున్నారనమాట. ఇక పిల్లలు తినడం అంతా అయిపోయింది. ఇక ఇలా మా ఉగాది అయితే జరిగిందనమాట. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching this.